హాయ్ అండి, welcome back to our channel M B vlogs అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వ్లాగ్ ఏంటనేది మీకు చెప్పేస్తా. అదేనండి, నిన్న నేను హెయిర్ గురించి చెప్తే చాలామంది అక్కడ టిప్ చెప్పన్నారు. నాకు తెలిసి ఇప్పుడున్న జనరేషన్లో మా ఆడవాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం ఉందంటే అది హెయిర్దేనండి. హెయిర్ సమస్య ఉంది నిజంగా. ఇంతకు ముందున్న జుట్లు ఇప్పుడు ఉండట్లేదు, ప్రతి ఒక్కరికి జుట్లు ఊడిపోవడమే ఉందండి. అయితే నేను ఇంట్లో చాలా అంటే యూట్యూబ్లో చూసి ఇవన్నీ చూసి చాలా ప్రయోగాలు చేసిన, అన్నీ కూడా చేసి వదిలిపెట్టేసిన అండి. నేను ఇంకా ఎలా ఉంటే అలా ఉంది, ఎంతవరకు ఉంటే అంతవరకే ఉందని వదిలిపెట్టిన. కానీ నిన్న పాపను చూసిన చూడండి, పాపను చూపించిన కదా, ఆ పాపకి ఇంతకుముందు హెయిర్ ఎలా ఉండేదంటే నేనే జడేసిన, వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కదా, చాలా తక్కువ ఉండేది. కానీ అంత హెయిర్ మందంగా అంత లాంగుగా అయింది పాప హెయిర్ అయితే అసలు నిజంగా. ఆ అమ్మాయి చెప్పిన చిట్కా అది ఏం వాడుతుందనేది ఈరోజు నేను కూడా ప్రయత్నం చేస్తున్నా. అది నాకు సక్సెస్ఫుల్ అయితే గనక ఖచ్చితంగా ఈ వీడియో పోస్ట్ చేస్తా. ఆ చేయడం అయితే సక్సెస్ అవుతుంది. సరే, ఆ వీడియో ఎట్లాగా ఎలాగైనా పెట్టేస్తాలేండి మన ఛానల్లో, ఎందుకంటే హెయిర్కి సంబంధించింది న్యాచురలే, మనం రూపాయి ఖర్చు పెట్టేదే లేదండి, అస్సలు పావులా కూడా ఖర్చు లేదు దీనికి. అందుకే అంత న్యాచురల్గా ఉంది. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ మనం ఆయిల్ తయారు చేసుకుంటాం ఎక్కువ శాతం అయితే. ఇది ఆయిల్ కూడా కాదు, షాంపూ టైప్ అనమాట. ఇప్పుడు వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నిజంగా నేను ఏదన్నా ఇంత పని వదిలి పెట్టుకొని అక్కడ చూడండి ఎంత వర్క్ ఉందో, మిషన్ మించి లేసి కూడా హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటున్నా అంటే చూడండి, నేను నమ్మినా కాబట్టే చేసుకుంటున్నా, అమ్మాయి చేసింది నేను నమ్మినా కాబట్టి ఇది నేను ప్రయత్నం చేస్తున్నా, మీకు కూడా చెప్తున్నా అనమాట. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా అసలు ఏంటనేది ఎలా తయారు చేస్తామనేది సింపుల్గా ఉంటుంది వీడియో చూడండి లాస్ట్ వరకు. తయారు చేసేసుకుందామండి ఇంకా, ఓకేనా? సింపుల్ అండి, సింపుల్ ప్రాసెస్. మనం ఏమి పెద్ద ఖర్చు పెట్టేది ఏం లేదు దీనికి. మందార ఆకులు శుభ్రంగా కడిగి పెట్టుకున్న, మందార పువ్వులు శుభ్రంగా కడిగి పెట్టుకున్న, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, నెక్స్ట్ ఇది కలమంద అండి, అలోవెరా తెలిసే ఉంటుంది అందరికీ. ఇవైతే అవిసె గింజలు, ఇవి ఉంటే వాడండి, లేదంటే లేదు. కానీ ఇవి చాలా మంచిదనమాట హెయిర్కి అయితే. ఇవి ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను ఇవి కూడా యూజ్ చేస్తున్నా. చాలా సింపుల్ అండి అసలు నిజంగా. తెలిసి ఇది ఎవరికైనా తెలిసి ఉంటే నా కామెంట్ కూడా చెయ్యండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఎలా చేయాలి అనేది. ఇదిగోండి, ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇందులోకి సింపుల్గా అండి ఒక చెమ్మె నీళ్ళు పోసుకుంటున్నా నేను. ఎక్కువ చేయట్లేదు, నేను ఎక్కువ చేసి పెట్టుకోవట్లేదు. నేను ఇది రెండు రోజులకి వాడుకోవడానికి మాత్రమే చేసుకుంటున్నా.
చాలా సింపుల్ అండి ఇది చేయడం. దీన్ని ఎలా వాడాలో కూడా ఈ వీడియోలో చెప్తా, వీడియో పూర్తిగా చూడండి. నిజంగా అండి చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు నీళ్ళైతే కొంచెం వేడైనాయి. చాలా సింపుల్, ఏం లేదండి. ఇదిగోండి మందార పువ్వులు వేసేసా, మందార ఆకు, కరివేపాకు. కరివేపాకు అయితే చాలా మంచిదండి. అసలు రోజుకు ఒక రెండు రెమ్మలు పచ్చి తిన్నా కూడా మంచిదే. నేను ఇంతకుముందు తినేదాన్ని, ఇప్పుడు బద్ధకం ఎక్కువైంది, ఇలాంటివన్నీ కొంచెం తగ్గించేసిన. ఇక ఆనియన్, ఎర్రఉల్లిపాయ చాలా మంచిది హెయిర్కి. ఇవన్నీ చెప్తూ ఉంటారు కానీ నేను ఏది కూడా అన్నీ లైట్ తీసుకున్నా. ఏంటంటే ఇక అన్నీ చెప్తానే ఉంటారులేండి ఒకటి ఒకటి, అవన్నీ ఇక మనకి పనిచేస్తాయి అనుకున్నా. కానీ కొన్ని కొన్ని ఇలాంటి ఆయుర్వేదిక్కి మనకి పనిచేస్తాయండి. ఇగో కలబంద, ఇంకేకంగా ఇక అవిసె గింజలు కూడా వేసేసిన. ఇది ఆయిల్ అయితే కాదు, దీన్ని ఏం చేస్తానో చూడండి లాస్ట్ వరకు. ఇది మరగాలి, ఇదంతా కూడా నీళ్ళల్లో బాగా మరగాలి మంచిగా. అది ఉడుకుతుంటే స్మెల్ అయితే భలే బాగా వస్తుందండి, నిజంగా మంచిగా వస్తుంది స్మెల్. ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, స్మెల్ మంచిగా వస్తుంది, మసులుతుంది చూడండి. ఇది ఏముందండి, పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే హోమ్లీగా తయారు చేసుకోవడం కదా. ఏం పోతుంది, ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఎన్నో ప్రయోగాలు చేసినాం, ఎన్నో వందలు వందలు పెట్టి కొనుక్కొని ఉంటారు, వేలు వేలు పెట్టి హెయిర్ గురించి ఆయిల్స్ అని షాంపూలని. న్యాచురల్గా ఏముందిలేండి. ఇదైతే ఒకవేళ ఫెయిల్ అయినా కూడా మనకి జుట్టు ఊడేదైతే అసలు ఏది ఉండదు, ఎందుకంటే అన్నీ న్యాచురల్గానే ఉంటాయి కాబట్టి దీనివల్ల మనకి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అందుకే సరే వీడియో అప్లోడ్ చేసేస్తా, ఇది నాతో పాటు మీరు కూడా చూడండి, అందరం కలిసే ఒకేసారి స్టార్ట్ చేద్దాం ఇది హెయిర్ది అనేది. ఈ ప్రయోగం ఒకేసారి చేద్దాం, మరి మనకి సక్సెస్ అవుతుందా ఏమవుతుందో చూద్దాం. ఇప్పుడైతే ఇది బాగా మరుగుతుంది, నిజంగా స్మెల్ ఇవి మరుగుతుంటే అసలు అదో రకంగా మంచి ఫ్లేవర్ వస్తుందండి స్మెల్ అయితే. చాలా సింపులే. ఎంత పెద్దగా ఉండే జడ అండి, నిజంగా జడ ఎంత ఊడిపోయింది తెలుసా, అసలు చాలా పెద్దగా ఉండే. నా చూసే ఉంటారు నా మ్యారేజ్ ఫొటోస్ కొన్ని షేర్ చేసిన, స్కూల్ డే ఫొటోస్ కూడా. అంత పెద్దగా ఉండే జుట్టు మొత్తానికి ఇట్లా వచ్చిందనమాట. ఏం చేస్తాను చెప్పండి, టెన్షన్లు అన్ని ఆలోచనలతో సగం పాడైపోతుంది జుట్టు. ఇంకా జుట్టు మీద ఆశ అయితే వదులుకున్నా అసలు నేనైతే నిజంగా అండి. సరే చూద్దాం, ఇది ఒకటి ఇక లాస్ట్ ట్రై చేస్తున్నా, ఎందుకంటే నేను నమ్మను తొందరగా ఇవన్నీ. అంటే అప్పుడప్పుడు ఇవైతే చాలా మంచిదేలేండి, మెంతులు అయితే ఏంది, మందారం, మందారాకు, మందార పూలు ఇవి అయినా హెయిర్కి అయితే చాలా మంచిదే ఇవైతే. వీటి వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఇది కొంచెం కొత్తగా ఉంటుంది అనమాట. ఇది మరగడమే మనకి ఆలస్యం, బాగా మరిగిపోవాలి ఇవన్నీ.
సరే మరి ఒక five minutes ten minutes wait చేద్దాం అది మరిగేదాకా. అది మరిగేలోపు మనం మాట్లాడుకుందాంలేండి ఇంకేమన్నా. అసలు ఇప్పుడైతే నాకు తెలిసి నిజంగా అండి మైండ్లో ఎలాంటి టెన్షన్స్ లేకుండా హ్యాపీగా ఉండే వాళ్ళది హెయిర్ బాగుంటుందండి. ఆలోచించుకుంటూ మానసికంగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటల ఆలోచనలతో ఉన్న వాళ్ళకైతే హెయిర్ ప్రాబ్లం ప్రాబ్లం వస్తుంది. ఇంకోటి ఏంటంటే మాకైతే ఇంకా టైలరింగ్ చేస్తా కాబట్టి ఓవర్ హీట్ అండి, దానివల్ల కూడా హెయిర్ అనేది మొత్తం ఊడిపోతుంది. ఏం చేయాలి, తలస్నానం చేసి చిక్కులు తీసిన రోజైతే ఇంత హెయిర్ వచ్చింది నాకు. నేను ఒక డబ్బా నింపేసిన నా హెయిర్, మీకు నేను చూపిస్తాను ఆగండి, ఇది ఉడికేలోపు తీసుకొస్తా. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, హెయిర్ నిజంగా ఇంత ప్రేమగా పెంచుకున్న జుట్టు ఈ విధంగా ఊడిపోతుంటే ఎలా ఉంటుంది చెప్పండి. దీన్ని వేస్ట్ చేయను, మొత్తం ఇలా ఒక డబ్బాలో పెట్టేస్తా, ఎక్కడ పడితే అక్కడ పడేయను అనమాట. ఎందుకు వేస్ట్ చేస్తాను చెప్పండి, ఇంత ఇష్టంగా పెంచుకున్న జుట్టు ఇలా ఊడిపోతే దీన్ని వేస్ట్ చేస్తామా? ఇదేసే బొచ్చులో బోకులో తీసుకుంటాం కదా, అందుకే అన్నీ అయితే ఒక దగ్గర పెట్టుకుంటా అండి. ఇదేంది అండి, ఇలాంటి ఎన్నో డబ్బాలు వేసేసిన నేను గిన్నెల వాళ్ళకి, అంత ఊడిపోయిందనమాట హెయిర్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఇట్లుంటుంది అనమాట. ఆడవాళ్ళ నిజంగా పొదుపు చేయడంలో ముందుంటాం కదా ప్రతి దాంట్లో, ఆఖరికి మన జుట్టును కూడా జాగ్రత్తగా, ఊడిపోయిన జుట్టును కూడా జాగ్రత్తగా దాచుకుంటామండి. నేనైతే అంతేనండి, ఎందుకు ఊరికే పడేస్తే ఏమొస్తుంది. కొద్దిమంది అంటారు ఆ హెయిర్ని అట్లా దాచిపెట్టుకోవద్దు ఇంకా ఊడుతుంది అంటారు. ఇవన్నీ మూఢనమ్మకాలు పక్కకు పెట్టేయాలండి. ఎంతో ఇష్టంగా ఎన్నో రకాల ఆయిళ్ళు అన్నీ పెట్టుకొని పెంచుకున్న జుట్టు ఊడిపోతుంది, దాన్ని వాల్యూ లేకుండా ఉట్టిగానే పడేస్తే ఏమొస్తుంది చెప్పండి. అందుకని ఇట్లా దాచిపెట్టుకుంటే ఏదో ఒకటి వచ్చింది కదా, అందుకని ఇలా దాచిపెడతాను నేనైతే ఫ్రెండ్స్. మీలో కూడా ఎవరన్నా ఇలా హెయిర్ దాచిపెట్టి గిన్నెలు తీసుకునే వాళ్ళు ఉన్నారా? నా కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. సరదాగా మాట్లాడుకుందాం మనం ఆడవాళ్ళం హెయిర్ గురించి కదా. నాకు తెలిసి ఈ వీడియో ఆడవాళ్ళు ఎక్కువ చూస్తుంటారు, చూస్తూ ఉంటారు. ఓకేనా? ఇదైతే బాగానే మరిగిపోతుంది. ఇంకా ఇలాంటి ఎన్ని డబ్బాలు ఉండండి నిజంగా, అసలు చాలా డబ్బాలు హెయిర్ నేను దాచిపెట్టిన, అసలు కొంచెం ఒక్కసారి కూడా పడేయను నేను. అయితే ఇది అయిన తర్వాత దీన్ని ఏం చేయాలి, దీన్ని ఎట్లా వాడుకోవాలో కూడా నేను మీకు చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది అక్కడ పెట్టేసి వస్తా. ఓకే అండి, ఇగో చక్కగా మసిలిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేద్దాం, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. మసిలిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినాం. ఇక చిన్నగా దీన్ని తీసి వడగట్టుకుందాం. అందరు ఆయిల్తో చేస్తారు, మనం వాటర్తో చేస్తున్నాం, మరి అదే స్పెషల్. వీడియో పూర్తిగా చూడండి, మళ్ళీ అర్థం కాలేదంటారు. అన్నీ బాయిల్ అయినాయి బాగా చక్కగా. ఇది ఉంది కదా, ఇది కూడా వేస్ట్ చేసేది ఏం లేదు.
చూసారా వాటర్ ఎట్లా కలర్ వచ్చినాయో క్లియర్గా చూపిస్తా, వెలుతురికి పెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా ఈ వాటరు. దీన్ని ఎట్లా వాడుకోవాలంటే మనము స్నానం చేస్తాం కదా, హెడ్ బాత్ చేసినప్పుడు జగ్గులో, అంటే నేను ఇది ఒక రెండు రోజులు అంటే రెండు రోజులు కాదు మూడు సార్లు వాడతాను అనమాట దీన్ని నేను. అందుకోసమే ఇట్లా చేసుకున్నా. దీన్ని మనం ఎక్కువ చేసి పెట్టుకోవద్దు, స్టాక్ పెట్టుకోవద్దు, ఒక రెండు మూడు రోజులకి ఒకసారి చేసుకోవచ్చు అనమాట. అయితే దీన్ని వాటర్లో జగ్గులో ఈ వాటర్ పోసుకొని ఇందులో మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూని కలుపుకొని తలకు బాగా పెట్టేసుకొని షాంపూ లాగానే షాంపూ ఎలా పట్టించి తల స్నానం చేస్తామో అట్లనే చేసుకోవాలన్నమాట, చేయాలన్నమాట. ఈ వాటర్ని షాంపూలో షాంపూ ఈ వాటర్లో కలిపి తలకి పెట్టుకోవాలన్నమాట. ఇట్లా చేయడం వల్ల జుట్టు అయితే మంచిగా పెరుగుతుంది. నిన్న నాకు సక్సెస్ అంటే అమ్మాయిని చూసిన తర్వాత అర్థమైంది బాగా పనిచేస్తుందని బండ గుద్దినట్టు చెప్పింది. అసలు ఆమె జుట్టు చూస్తేనే అర్థమైపోయింది అనమాట నాకు. ఏదో ఏం పోతుంది, పైసా ఖర్చు లేదు అండి నిజంగా. ఇలాంటివి మనం చేసుకుంటే వీటి వల్ల మనకి ఇలా లాస్ అయితే ఏముండదు. అది ఈ పిప్పి ఉంది కదా, ఓపిక ఉంటే దీన్ని మిక్సీ పట్టుకొని తలకి మొత్తం అప్లై చేసి తల స్నానం చేసినా ఏం కాదు. ఇదైతే చల్లగా అయిన తర్వాత నేను సీసాలు కూడా పోయట్లేదు, ఇట్లనే దీన్ని మూతేసి పెట్టేస్తా. ఎందుకంటే రెండు మూడు రోజులు ఇది వాడేస్తే అయిపోతుంది కూడా. ఎక్కువ రోజులు ఉంచొద్దు, ఎందుకంటే ఆయిల్ కాదు కదా, ఇది వాటర్ కదా, స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది హెయిర్ హెయిర్కి అయితే ఇలా ఆయిల్ ఆయిల్ కాదు ఇది, ఇంకా షాంపూ అనొచ్చు ఇంకా ఒక రకంగా చెప్పాలంటే. ఓకేనా అండి, అర్థమయ్యే ఉంటుంది కదా. ఇది మనం జగ్గులో వాటర్ ఈ వాటర్ వేసుకొని ఇందులో షాంపూ, ఏ షాంపూ అయినా పర్లేదు, ఇందులో షాంపూ కలుపుకొని తలకు పెట్టుకొని హెడ్ బాత్ చేయాలి. ఓకేనా అండి. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్స్ ఇస్తలేరు, మీరు ఇచ్చే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో యూజ్ఫుల్ వీడియో కాబట్టి ఇంకొకరికి రీచ్ అవుతుంది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.